హాయ్ అండి అందరికీ. ఈరోజు హౌస్ క్లీనింగ్ చేసే వీడియో అయితే తీయలేకపోయాను. ఎందుకంటే బయటికి వెళ్ళే పని ఉంది కొంచెం, అందుకని చెప్పి వీడియో తీయలేదు. ఇంకా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి పూర్తిగా వీడియో అయితే తీస్తున్నాను. ఒక సిస్టర్ ఇలా కామెంట్ చేశారు, సిస్టర్ మీ షెల్ఫ్ లో యూస్ చేసిన పేపర్ ఏంటి అని. అది ఏం లేదు సిస్టర్, ఇది నేను వైట్ పేపర్ రోల్ తీసుకున్నాను, మీకు చూపిస్తాను. ఆ పేపర్ రోల్ డిజైన్ తీసుకోలేదు సిస్టర్, ఇలా ప్లెయిన్ అయితే కొంచెం నీట్ గా కనపడుతుంది అని చెప్పి ప్లెయిన్ తీసుకున్నాను. మీకు కావాలంటే డిజైన్ కూడా తీసుకుని యూస్ చేసుకోవచ్చు. మొన్న పెట్టిన హౌస్ క్లీనింగ్ వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందబ్బా. మీ అందరికీ చాలా thanks నన్ను ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు. మీ సపోర్ట్ నాకు ఇలాగే ముందు ముందు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ వీడియోకి అయితే చాలా కామెంట్స్ వచ్చినాయి అబ్బా. ఇల్లు క్లీనింగే కాదండి, మీ హెల్త్ కూడా చూసుకోవాలి, బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి అని చెప్పి ఇలా మంచిగా నన్ను సపోర్ట్ చేస్తూ కామెంట్స్ చేశారు. మీ అందరికీ చాలా thanks అండి నా మీద ఇంత అభిమానం చూపిస్తున్నందుకు. ఇందాక బయటికి వెళ్తున్నా అని చెప్పాను కదా, షాపింగ్ అయితే వచ్చాము. శారీస్ చూపిస్తున్నారు కానీ ఒక్క శారీ కూడా ఏది నచ్చలేదు. ఎందుకంటే ఒకే టైప్ ఆఫ్ శారీ మాకు 6 కావాలి. అది ఏదో ఒక సెట్ చూపించారు కానీ అది కలర్ అంతగా నచ్చలేదని చెప్పేసి తీసుకోలేదు, బయటకు వచ్చేసాము. ఇక బీసెంట్ రోడ్ అయితే చాలా రష్ గా ఉందబ్బా. క్రిస్మస్ సెలబ్రేషన్స్ అనుకుంటా ఫుల్ గా ఉన్నారు జనాలు. ఇంతేనబ్బా, వీడియో నచ్చితే అలా వెళ్ళిపోకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.